Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఆనంది కాపాడింది పూర్ణిమను, పూర్ణిమ కూతురు చైత్రనని నిజం తెలుసుకున్న సునంద మరిక ఆనంది చెంప పగలగొట్టి ఆనందికి నిజం చెప్పబోతుందా? మరిక ఏం చేయబోతుంది సునంద? సోషల్ మీడియాలో ఆ వీడియో చూసిన సునంద రియాక్షన్ ఎలా ఉండబోతుంది? ఇదంతా తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే ఇక ఇలా పూర్ణిమ తన కూతురు చైత్రను తీసుకొని ఊరు వదిలేసి వెళ్ళిపోతూ ఉంటుంది కదా. ఇక బస్ స్టాప్లోనైతే చైత్ర ఏడ్చుకుంటూ తను ఏం చేస్తుందో తనకే తెలియకుండా పక్కన ఉన్న ఒక బ్యాగ్ తీసుకొని ఇక వెళ్తూ ఉంటుంది. ఇక ఆ బ్యాగ్ నిండా బంగారం ఉండడంతో ఇక ఒక అతనైతే వచ్చి, ఏంటి దొంగలు ఇలా కూడా ఉన్నారా, మీలాంటి వాళ్ళను వదిలిపెట్టకూడదు, నేనెవరో తెలుసా అని ఇక వెంటనే వీళ్ళు దొంగలని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇస్తాడు. ఇక అతనైతే ఇక పోలీసులు కూడా అక్కడికి వచ్చి, ఏంటమ్మా ఇలా పట్టపగలే దొంగతనం చేస్తున్నారా, ఆడవాళ్ళయుండి ఇలా చేయడానికి మీకు సిగ్గుగా లేదా అని చెప్పి పోలీసులైతే చాలా తిడుతూ ఉంటారు పూర్ణిమను చైత్రనైతే. అప్పుడే ఇక ఇలా చైత్ర అయితే అది నా బ్యాగ్ అనుకొని ఇటు తీసుకొచ్చానండి, నిజంగా అందులో బంగారం ఉంటుందని నాకు తెలియదు, నేను దొంగని కాదు, నన్ను మా అమ్మను వదిలిపెట్టండి అని ఇక ఏడుస్తూ ఉంటుంది చైత్ర అయితే. లేదు మీరు కావాలని చెప్పి ఆ బ్యాగ్లో బంగారం ఉందని ఇక అతను వేరే అమ్మాయితో చెప్తూ ఉండగా విని ఆ బ్యాగ్ తీసుకెళ్తున్నావు, ఇక మీ గురించి మాకు తెలుసు అని చెప్పి పోలీసులైతే ఈరోజు ఇక పూర్ణిమ చైత్ర ఎంత చెప్పినా వినిపించుకోకుండా పూర్ణిమ ఇలా ఇక పోలీసులకు దండం పెడుతూ ఉన్నా కూడా పట్టించుకోకుండా వీళ్ళిద్దరినైతే దొంగలని చెప్పి పోలీసులైతే అరెస్ట్ చేసి స్టేషన్లో వేస్తారు. ఇక ఇక స్టేషన్కి వెళ్తూ ఉండగా చైత్రకైతే శ్రీతన్ కాల్ చేస్తాడు. అప్పుడే ఇక పోలీసులైతే ఆ సెల్ తీసుకొని, ఎవరు మీరు, ఇక ఈ అమ్మాయి దొంగతనం చేసింది, ఇప్పుడే మేము ఆ అమ్మాయిని పట్టుకున్నాము, అరెస్ట్ చేసి జైల్లో వేస్తున్నాము, మీరెవరో జైలుకు వచ్చి మాట్లాడండి అని చెప్పి పోలీసులైతే శ్రీతన్తో మాట్లాడతారు. అప్పుడే ఇక శ్రీతన్ అయితే ఏంటి ఇక చైత్ర దొంగతనం చేయడం ఏంటి, ఇక ఏం జరుగుంటుంది అని చెప్పి చాలా కంగారుగా ఇక శ్రీతన్ అయితే వెంటనే పోలీస్ స్టేషన్కి వస్తాడు. ఇక ఇలా పోలీసులతో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి సార్ ఇక వాళ్ళు దొంగతనం చేయడం ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నారు, ఇక బ్యాగ్ చూసుకోకుండా తీసుకెళ్ళనని చెప్పింది కదా, అయినా కూడా నమ్మకుండా ఎందుకలా అరెస్ట్ చేస్తారు వాళ్ళను అని చెప్పి శ్రీతనైతే మాట్లాడుతూ ఉంటాడు పోలీసులతో. కానీ పోలీసులు మాత్రం నువ్వేమవుతావు అసలు వాళ్లకు, ఎందుకు నువ్వు వాళ్ళను విడిపించాలనుకుంటున్నావు, ముందు నీ గురించి చెప్పు, ఇక వాళ్ళను దొంగతనం చేయమన్నది నువ్వేనా అని చెప్పి ఇలా శ్రీతన్ని కూడా చాలా తిడుతూ ఉంటారు. కానీ శ్రీతనైతే ఇక తన అమ్మా నాన్నల గురించి తన తాతయ్య గురించి పోలీస్ స్టేషన్లో చెప్పడు. వెంటనే ఇక కుట్టి అక్కకు ఫోన్ చేయాలి, ఇక ఇప్పుడు వీళ్ళను కాపాడేది కేవలం కుట్టి అక్క మాత్రమే అని చెప్పి ఇక ఆనంద్కి కాల్ చేస్తాడు శ్రీతనైతే. ఇక ఆనంది అయితే శ్రీతనేంటి ఈ టైంలో కాల్ చేస్తున్నాడు అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంట్రా శ్రీ ఏంటి శ్రీతన్ ఈ టైంలో కాల్ చేసావేంట్రా అని ఇక ఆనంది అంటూ ఉండగా, అక్క చాలా ఘోరం జరిగిపోయింది, చైత్ర దొంగతనం చేసిందని రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇక చైత్రను వాళ్ళమ్మను ఇద్దరిని అరెస్ట్ చేసి పోలీసులు పట్టుకున్నారక్క, వెంటనే నువ్వు స్టేషన్కు రావాలి అని చెప్పి శ్రీతన్ అయితే ఆనందికి కాల్ చేస్తాడు. దాంతో ఇక ఆనంది అయితే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, చైత్రను అరెస్టు చేయడం ఏంటి, చైత్ర దొంగతనం చేయడం ఏంటి, ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి చాలా కంగారు పడుతూ ఇక ఆనంది అయితే ఇలా స్టేషన్కి వచ్చేస్తుంది. అప్పుడే ఇక పోలీసులు అయితే ఆనందిని చూసి ఇక ఎస్ఐ ఎస్ఐ అయితే ఏంటి మేడం మీరొచ్చారేంటి అని ఇక ఇలా అంటూ ఉండగా, ఇక వీళ్ళు మా వాళ్ళే దొంగతనం చేశారని కేసు పెట్టారంట కదా, ఇక వీళ్ళు ఏ దొంగతనం చెయ్యలేదు, వీళ్ళు అలాంటి వాళ్ళు కాదు, ఇక వాళ్ళని వెంటనే బెయిల్ ఇప్పించండి వాళ్ళకు అని చెప్పి ఆనంది అయితే ఎస్ఐతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఎస్ఐ గారైతే తప్పకుండా మేడం, ఇక వీళ్ళు మీ వాళ్ళని తెలియక మేము వీళ్ళను అరెస్టు చేశాము, వీళ్ళు మీ వాళ్ళంటే ఖచ్చితంగా వీళ్ళు మంచి వాళ్ళయ్యే ఉంటారు, ఇక మీరు బెయిల్ మీద ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పి వాళ్ళనైతే ఆనంది పర్మిషన్తో వాళ్లకు బెయిల్ ఇచ్చేస్తారు. మీ వాళ్ళని తెలియక అరెస్ట్ చేస్తాం మేడం, సారీ ఇక అని చెప్పి ఎస్ఐ గారు పోలీసులైతే ఆనందికి సారీ చెప్పి చైత్రను పూర్ణిమనైతే బయటకు విడిపిస్తుంది ఈ రోజైతే ఆనంది. కానీ ఇక్కడ సోషల్ మీడియాలో చైత్ర చైత్ర వాళ్ళ అమ్మ గురించి అయితే మారుమోగుతూ ఉంటుంది. పట్టపగలే బస్టాండ్లో ఇలా ఇద్దరు దొంగలు పడ్డారు, బంగారం దొంగిలించారు అని చెప్పి సోషల్ మీడియాలో మొత్తం కూడా ఇక అదే న్యూస్ వింటూ ఉంటారు. ఇక అప్పుడే జీవన్ అయితే సెల్ ఓపెన్ చేయగానే అది వస్తుంది. అది చూసిన ఇక జీవన్ అయితే ఫుల్ హ్యాపీ. చైత్ర చైత్ర వాళ్ళ అమ్మ ఎలాంటి వాళ్ళో ఇప్పుడు తెలిసింది. ఈ వీడియో తీసుకెళ్ళి ఇక నేను అత్తయ్య గారికి చూపించాలి. ఇక చైత్ర ఎంతో మంచిదని ఆనంది చైత్రకు సపోర్ట్ చేసింది కదా, చైత్ర ఒక దొంగ అని చెప్పి ఇక ఇలా జీవన్ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే మళ్ళీ ఒక న్యూస్ వస్తుంది, వాళ్ళు దొంగలు కాదు, ఇక ఇలా రాంగ్ ఇన్ఫర్మేషన్ వల్ల వాళ్ళను అరెస్టు చేశారు, కానీ ఆనంది లాయర్ గారు వచ్చి బెయిల్ మీద వాళ్ళను బయటకు విడిపించారు, వాళ్ళది ఎలాంటి తప్పు లేదు, వాళ్ళు దొంగలు కాదని చెప్పి మళ్ళీ ఇక ఇలా న్యూస్లో వస్తుంది. అది ఇక వెంటనే జీవన్ అయితే ఆ వీడియో తీసుకెళ్లి సునందకు చూపిస్తుంది. సునంద అయితే పూర్ణిమను చైత్రను ఆ వీడియోలో చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి పూర్ణిమ కూతురు చైత్రన, ఇన్నాళ్ళు మన ఆఫీస్లో పనిచేసింది ఇక ఈ పూర్ణిమ కూతురేనా అని చెప్పి ఇక వీడియో చూసిన ఇక సునంద అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక వీళ్ళను ఆనంది కాపాడింది. ఆనందికి ఎంత ధైర్యం, ఇక పూర్ణిమను చైత్రను ఇలా కాపాడిందా, ఇక ఇప్పుడు ఇంటికి వస్తుంది కదా ఆనంది, ఆనంది సంగతి చూస్తాను అని చెప్పి చాలా కోపంగా వీడియో చూసిన ఇక సునంద అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక్కడ సునంద ఇలా ఉండగా అక్కడ ఆనంది మాత్రం పోలీస్ స్టేషన్ నుండి నేరుగా ఇక చైత్ర పూర్ణిమ మా ఇంటికే రావాలి, పద, మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, మా అత్తయ్య తప్పకుండా మిమ్మల్ని అర్థం చేసుకుంటుంది అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే. కానీ పూర్ణిమ మాత్రం ఇప్పుడు నువ్వు మమ్మల్ని ఇంటికి తీసుకెళ్తే మీ అత్తయ్య అర్థం చేసుకోవడం కాదు, ఇక నిన్ను నన్ను అందరినీ కూడా బయటకు గెంటేస్తుంది, ఇక మమ్మల్ని మాత్రం చంపేసినా చంపేస్తుంది, ఇక మేం మాత్రం అక్కడికి రాలేము అని చెప్పి ఆనంది ఎంత రమ్మని చెప్పినా కూడా పూర్ణిమ చైత్ర అయితే అస్సలు కూడా మేము అక్కడికి రాలేము మేడం, ఇక అమ్మ అక్కడికి రావడానికి ఇష్టపడటం లేదు అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటారు. ఇక ఆనందికైతే ఏంటి ఆంటీ ఎంత మొండిగా ప్రవర్తిస్తుంది, మా ఇంటికి వస్తే ఏమవుతుంది, అసలు ఎందుకు రానంటుంది అని చెప్పి ఆనంది అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మీరు ఇప్పుడు ఒంటరిగా బయట తిరగకూడదు, మీ గురించి న్యూస్లో ఇలా మొత్తం కూడా ప్రచారం చేశారు సోషల్ మీడియాలో, కాబట్టి మీరు ఇప్పుడే బయట తిరగడం మంచిది కాదు, ఇక మిమ్మల్ని వెంటనే విడిపించారని తెలిస్తే మళ్ళీ మిమ్మల్ని తీసుకెళ్లి లాకప్లో వేస్తారు అని చెప్పి ఆనంది ఎంత చెప్పినా కూడా ఇక ఇలా అస్సలు కూడా మేము అక్కడికి వచ్చేది లేదు, మేము ఇక్కడ చావనైనా చేస్తాము కానీ ఇక నీతో పాటు మీ ఇంటికి రాలేము అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది పూర్ణిమ అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే సరే మా ఇంటికి రావద్దు, కానీ మీరు ఇక మా జ్యోతమ్మ ఇంటికి వెళ్ళొచ్చు కదా, ఇక మా అమ్మ నాన్నలు కూడా చాలా బాగా చూసుకుంటారు, ఇక శ్రీతన్ చైత్రను పూర్ణిమ ఆంటీని మీ ఇంటికి తీసుకెళ్ళరా, మీ ఇంటికి తప్పకుండా వస్తారు అని ఇక ఇలా అంటూ ఉండగా పద చైత్ర అని ఇక ఇలా అంటూ ఉంటాడు శ్రీతన్ అయితే. అప్పుడే ఇక పూర్ణిమ అయితే సైలెంట్గా ఇక శ్రీతన్తో పాటు జ్యోతి సూర్యుల ఇంటికి వెళ్తుంది. ఈ రోజుకు మాత్రం అక్కడే ఉండమని ఆనంది చెప్తుంది. ఇక వాళ్ళను జ్యోతమ్మ సూర్యబాబు ఇంట్లో దిగబెట్టి ఆనంది అయితే ఇక తన ఇంటికి వచ్చేస్తుంది. ఇక ఇక్కడ సునంద అయితే ఆనంది ఎప్పుడు వస్తుంది, ఇక ఆనందికి ఎంత ధైర్యం, ఇక నా శత్రువునే కాపాడుతుందా, పూర్ణిమను వెళ్ళిపోమని చెప్తే ఇక వెళ్ళిపోకుండా ఆపేస్తుందా ఈ ఆనంది, ఇక ఆనంది రాని అని చెప్పి వెయిట్ చేస్తుంది కదా. ఆనంది రాగానే అక్కడే ఆగు ఆనంది, నువ్వు ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు అని ఇక ఇలా అడుగుతూ ఉంటుంది. అదేంటత్తయ్య అలా మాట్లాడతారు, నేనెక్కడికి వెళ్ళాను, ఇక నా ఫ్రెండు చైత్రకు ఇలా ఇలా అవమానం జరిగింది, నాకు అసిస్టెంట్గా ఉంది కదా చైత్ర మన ఆఫీస్లో ఇన్నాళ్ళుగా, ఆ అమ్మాయి ఇక ఇల్లు వదిలేసి వెళ్ళిపోతూ ఉండగా చైత్ర తన బ్యాగ్ అనుకొని వేరే వాళ్ళ బ్యాగు పట్టుకుంది, అందులో బంగారం ఉందని చెప్పి తను వాళ్ళ మీద కేసు పెట్టాడత్తయ్య, ఇక వాళ్ళు దొంగలు కాదని చెప్పి మన వాళ్ళే అని చెప్పి నేను వాళ్ళను విడిపించుకొచ్చాను అని చెప్పి జరిగిందంతా చెప్తూ ఉంటుంది సునంద ముందు. ఇక ఆనంది అయితే ఏంటి ఆనంది, ఎవరిని పడితే వాళ్ళను కాపాడడానికే నన్ను ఉంది, అసలు వాళ్ళు ఎవరని వాళ్ళను కాపాడావు, వాళ్ళకు నీకు ఏంటి సంబంధం, ఇక నువ్వు నీ పర్మిషన్తో వాళ్ళను బయటకు తీసుకొస్తావా బెయిల్ మీద, ఇక ఒక్క మాట కూడా ఈ అత్తయ్యకు చెప్పే అవసరం లేదా, అంటే నిన్ను లీగల్ అడ్వైజర్ నుండి తీసేశానని ఇక నా మీద కోపంగా ఇలా చేశావు కాదు, నాకు ఏమీ చెప్పకుండా ఇక నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు, అందుకే నీకు ఈ రోజు నుండి ఈ ఇంట్లో స్థానం లేదు, వెళ్ళిపో ఇంట్లో నుండి అని చెప్పి ఇలా ఇక పూర్ణిమ మీద ఉన్న కోపాన్ని ఆనంది మీద చూపిస్తూ ఉంటుంది. ఇక ఇలా సునంద అయితే అప్పుడే ఇక జీవన అయితే ఫుల్ హ్యాపీ. ఏంటి అత్తయ్య ఇంత చిన్న విషయానికి ఇంత ఫైర్ అవుతుంది, ఇక వాళ్ళను కాపాడడం మంచిదే అంటుంది అనుకున్నాను, కానీ ఎందుకు కాపాడావు, వాళ్ళను కాపాడినందుకు ఆనందికి ఇంత పెద్ద శిక్ష వేసిందేంటి అత్తయ్య? ఇక ఆనందికి అలాగే కావాలి, ఇక ఎవరికి ఆపదొచ్చినా ఇక తను ఉన్నానని ముందుకు వెళ్తుంది, ఇక మరొకసారి ఇలా చెయ్యదులే. ఇక చైత్ర అంటే ఇక తనకు చాలా ఇష్టం, అందుకే ఇలా అత్తయ్యకు చెప్పకుండా తనను కాపాడింది, అందుకే ఈరోజు ఆనందికి ఇలాంటి శిక్ష వేసింది అత్తయ్య అని చెప్పి ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతుంది జీవన అయితే. ఇక శశికాంత్ అయితే ఏం మాట్లాడకుండా ఇక ఆనంది మీద సునంద చూపించే కోపాన్ని తట్టుకోలేక ఏడుస్తూ ఉంటాడు. ఇదంతా నా వల్లనే, ఇక పూర్ణిమ వల్ల ఆనందికి ఇదంతా, ఇప్పుడు పూర్ణిమను కాపాడి ఆనంది మంచి పని చేసింది, నేను చేయాల్సిన పని ఆనంది చేసింది, కానీ సునందతో ఈరోజు ఆనంది ఇంత అవమానాల పాలయ్యింది అని చెప్పి శశికాంత్ చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే తన అత్తయ్య సునందకు ఎదురు చెప్తూ ఉంటుంది. ఏంటత్తయ్య ఇక మీరేనా ఇలా మాట్లాడేది సాటి మనిషికి, ఇక అందులో ఇక నీలాంటి వయసున్న ఒక ఆవిడకు ఇలా వాళ్ళు ఏ తప్పు చెయ్యలేదు, వాళ్ళు దొంగలు కాదని కాపాడి తీసుకొస్తే మీరంటే ఇలా ప్రవర్తిస్తున్నారు, అదే ప్లేస్లో మీరుంటే ఇలాగే ఆలోచించేవారా ఇక అని ఆనంది అయితే సునందకు ఎదురు చెప్తూ ఉంటుంది. ఏంటి ఆనంది ఏం మాట్లాడుతున్నావు, నాకు దొంగతనం చేయాల్సిన కర్మ ఏముంది, ఇక వాళ్ళను వెనుకేసుకొస్తూ నన్ను ఇలా తిడుతావా, అసలు నువ్వు నాకు ఎదురు చెప్పడానికి ఎంత ధైర్యం నీకు? మొన్న ఇక ఆదిత్య ఫ్రెండ్ ఒక ఆవిడ నీ దగ్గరికి వస్తే అప్పుడు కూడా నాకు ఇలా ఎదురు జవాబు చెప్పావు, ఇక తప్పంతా ఇక ఇలా మొదటి భార్యదని చెప్పి వాదించావు, ఇక నువ్వు ఆ రోజు నుండి ఈ రోజు దాకా నన్ను అలాగే చూస్తున్నావు, నా మీద ఎందుకో ఇంత కోపంగా ఉన్నావు నాకు అర్థం కావట్లేదు. ఇక నేను జీవనకు ఇక పోస్ట్ ఇచ్చాను, నీకు తీసేశాననే కదా నువ్వు ఇదంతా చేస్తున్నావు, ఇక వాళ్ళను కాపాడినందుకు నీకు శిక్ష వేయాల్సిందే, వాళ్ళు ఎవరో కాదు, ఇక వాళ్ళు నాకు శత్రువులు అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే. ఆ మాటలు విన్న ఆనందికి జీవనకైతే ఏం అర్థం కాదు. ఇక పూర్ణిమ అత్తయ్యకు శత్రువు కావడం ఏంటి, అసలు ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు, కానీ నేను మాత్రం మంచి పని చేశాననుకున్నాను, ఇక అత్తయ్య నన్ను మెచ్చుకుంటుందనుకున్నాను, కానీ ఇంతలా నా మీద ఫైర్ అవుతుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. అత్తయ్య ప్రవర్తనలో చాలా మార్పు ఉంది, నా బర్త్డే రోజు నుండి చూస్తున్నాను, అత్తయ్య మామయ్య గొడవ పడడం, ఇక అత్తయ్య కోపంగా ఉండడం, ఇదంతా అసలు ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు అని చెప్పి ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. లేదత్తయ్య తప్పు మీదే, ఇక వాళ్ళు దొంగతనం చేయలేదని మీ మనసుకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు, అందుకే వాళ్ళను తప్పు చేయలేదని కాపాడాను, ఇక మీకు చెప్పకుండా వాళ్ళను ఇక హెల్ప్ చేసినందుకు వాళ్ళను కాపాడినందుకు ఇక సారీ అత్తయ్య, ఇక నన్ను మాత్రం క్షమించి ఇంట్లోకి రానివ్వత్తయ్య అని చెప్పి ఆనంది బ్రతిమాలుకుంటూ ఉంటుంది. కానీ సునంద మాత్రం లేదు, సారీ చెప్పినంత మాత్రాన ఇక నిన్ను క్షమించేస్తానా, నువ్వు చేసింది చిన్న తప్పు కాదు, ఇక వెళ్ళిపోతున్న ఆ పూర్ణిమ చైత్రను కాపాడావు. ఇక వాళ్ళు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళరు, ఎందుకంటే ఒంటరిగా ఉంటే ఇన్ని ఇబ్బందులని చెప్పి మళ్ళీ వాళ్ళు ఈ ఊళ్ళోనే ఇక శ్రీతన్ ఇంట్లోనే ఉంచావని చెప్తున్నావు. వాళ్ళను నువ్వు ఆదుకున్నావు. నేను వాళ్ళను వెళ్ళమని చెప్తే ఇక నాకు విరోధంగా నువ్వు ఇలా ఆదుకుంటావా అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే. ఏంటత్తయ్య వాళ్ళను వెళ్ళమని చెప్పడం ఏంటి నువ్వు, వాళ్ళకు నీకు ఏంటి సంబంధం, వాళ్ళంటే నీకేంటి ప్రాబ్లం అని ఇక ఇలా ఆనంది అయితే అంటూ ఉండగా అవన్నీ విషయాలు నీకు అనవసరం, నిన్ను చెప్పినట్టు చెయ్యి, మళ్ళీ ఇక నన్ను క్వశ్చన్లు వేస్తే బాగుండదు అని చెప్పి సునంద అయితే చాలా కసురుకుంటూ ఉంటుంది ఆనందినైతే. అప్పుడే ఇక ఆనంది అయితే ఇంట్లోకి రావడానికి ఇలా అడుగు ముందుకు వేస్తూ ఉండగా సునంద అయితే లేదు నువ్వు ఇంట్లోకి రాకూడదని చెప్తుంటే మనిషివి కదా వెళ్ళు అని చెప్పి ఆనంది చెంప గట్టిగా పగలగొడుతుంది. దాంతో ఇక ఆనంది అయితే షాక్ అవుతుంది. అసలు మీరు ఇదంతా ఏ ఉద్దేశంతో చేస్తున్నారు, నన్ను ఎందుకు ఇలా దూరం చేస్తున్నారు ఈ ఇంటికి, నాకేం అర్థం కావట్లేదు. కానీ నీకు బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉంది అత్తయ్య, నువ్వు ఇలా ప్రవర్తించడానికి కారణం ఏంటో తెలుసుకుంటాను ఖచ్చితంగా, ఇక నీ కళ్ళు తెరిపిస్తాను. ఇక నేను ఆ పూర్ణిమను చైత్రను మాత్రం వదిలిపెట్టేది లేదు, వాళ్లకు నేనున్నాను అండగా. ఇక వాళ్లకు ఏం కావాలనుకున్నా ఇక నేను చేస్తాను, ఇక వాళ్ళు నా సొంత వాళ్ళుగా చూసుకుంటాను, ఎవరేం చేస్తారో నేను చూస్తాను. నువ్వు ఇంట్లో నుంచి పంపించినంత మాత్రాన ఇక నేను బ్రతికలేనా, ఇక వాళ్ళను నేను కంటికి రెప్పలా చూసుకుంటూ ఈ ఇంటికి దూరమై వాళ్ళతో పాటు ఉండి వాళ్ళను చూసుకుంటాను అని చెప్పి ఆనంది అయితే ఈరోజు ఇక ఇలా పూర్ణిమను చైత్రను కాపాడినందుకు సునందకు శత్రువు అయిపోతుంది. ఇక సునంద అయితే ఆనందిని ఒక శత్రువులాగా చూస్తూ ఇంట్లో నుంచి వెళ్ళమని చెప్పి ఇక ఆనంది చెంప పగలగొట్టి ఇక ఇంట్లో నుంచి గెంటేస్తుంది ఈ రోజైతే సునంద ఆనందిని. దాంతో ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన ఆనంది ఏం చేయబోతుంది మరి ఇక అనేది చూడాలి. ఇక్కడ ఇక శ్రీతనైతే పూర్ణిమను చైత్రను ఇంటికి తీసుకెళ్తాడు. దాంతో ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. ఏంటి వీడిని తీసుకొని వీడు ఇంటికి వచ్చాడు అని చెప్పి జ్యోతి సూర్యులు షాక్లో ఉంటారు. ఇక శ్రీతనైతే ఇలా చెప్తూ ఉంటాడు, ఇక వాళ్ళు నా ఫ్రెండ్ అమ్మ, తను నా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ, వాళ్ళు వాళ్ళు ఇప్పుడు కష్టాల్లో ఉన్నారమ్మా, ఈ ఒక్కరోజు మన ఇంట్లో ఉండమని నేనే తీసుకొస్తున్నాను అని చెప్పి శ్రీతనైతే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సోషల్ మీడియాలో వీళ్ళ గురించి తెలుస్తుంది కదా అందరికీ. ఇక వీళ్ళు దొంగలను చెప్పి సోషల్ మీడియాలో ప్రచారం చేశారు కదరా, వీళ్ళను నువ్వు తీసుకొస్తున్నావేంది, వీళ్ళను ఆనంది కాపాడడం ఏంటి అని ఇక ఇలా అంటూ ఉండగా శ్రీతనైతే జరిగిందంతా చెప్తూ ఉంటాడు. ఇక తను ఎవరో కాదు, అక్క ఆఫీస్ అక్క ఆఫీస్లో ఎన్నాళ్ళు అక్కకు ఇలా హెల్ప్ చేసింది కదా, ఇక అక్క కింద అసిస్టెంట్గా ఉంది కదా ఈ చైత్ర, తనే అమ్మ అమ్మాయి. ఇక ఈ అమ్మాయి చాలా మంచిది, తన మనసు కూడా చాలా మంచిది, ఇక వాళ్ళ అమ్మ కూడా మంచిదే. ఇక వీళ్ళు ఊరెళ్ళడానికి వెళ్తూ ఉండగా ఇలా ఇక కంగారులో తన బ్యాగు తన బ్యాగును వదిలేసి వేరే బ్యాగు పట్టుకోవడం వల్ల వీళ్ళు దొంగ అని చెప్పి సోషల్ మీడియాలో ఇలా ప్రచారం చేశారు ఎవరో కావాలని చెప్పి. కానీ వీళ్ళకు ఎలాంటి తప్పు తెలియదమ్మా, వీళ్ళు దొంగలు కారమ్మా, వీళ్ళు మనవాళ్ళు అని చెప్పి శ్రీతనైతే ఇక జ్యోతి సూర్యులకు చైత్రను పూర్ణిమను పరిచయం చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వాళ్ళు కూడా వీళ్ళను చూస్తే చాలా మంచి వాళ్ళలాగా అనిపిస్తున్నారు, దొంగలు ఇలా ఉండరు అని చెప్పి వాళ్ళు కూడా ఇక ఇలా చైత్ర పూర్ణిమను అర్థం చేసుకుంటారు. పదండి ఈ రోజుకు మా ఇంట్లో ఉండండి, మా కుట్టి మిమ్మల్ని కాపాడింది కదా, మా కుట్టి మాకు చాలా ఇష్టం, ఇక మా శ్రీతన్ కూడా చాలా మంచివాడు, ఇక కుట్టి గురించి శ్రీతన్ గురించి మాకు తెలుసు, ఇక వాళ్ళు తీసుకొచ్చారంటే మీరు ఎలాంటి వాళ్ళో మాకు అర్థమైంది అని చెప్పి వీళ్ళనైతే ఈరోజు ఇంట్లోనే ఉండమని చెప్తారు ఇక సూర్య జ్యోతిలైతే. ఇక ఇంతలోనే వీళ్ళు ఇంట్లో ఉండమని ఇలా అనగానే ఇక కుట్టి ఇంటికి వస్తూ ఉంటుంది ఏడ్చుకుంటూ. అప్పుడే ఇక పూర్ణిమ చైత్ర ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. ఏంటి కుట్టి ఏడుస్తున్నావేంటి, ఏం జరిగింది అక్కడ మీ అత్తారింట్లో, మీ అత్త ఏమైనా అన్నదా, ఆదిత్య ఏమైనా అంటున్నాడా అని ఇక జ్యోతి అడగడంతో, లేదు జ్యోతమ్మ, ఆదిత్య గారు ఏమీ అనలేదు, మా అత్తయ్య నన్ను ఇంట్లో ఇంట్లోకి రావద్దన్నది జ్యోతమ్మ, పూర్ణిమ ఆంటీని చైత్రను కాపాడినందుకు చాలా కోపంగా నన్ను ఇంట్లో నుంచి పంపించేసింది, నా చెంప పగలగొట్టి నేను చేసింది తప్పని చెప్పి ఈ రోజు నన్ను ఇలా ఇక ఇంట్లోకి రానివ్వడం లేదు. కానీ నేను ఏ తప్పు చేయలేను జ్యోతమ్మ, ఆపదలో ఉన్న ఆ తల్లి కూతురును ఆదుకోవడం అని నేను చేసిన తప్పు. ఇక వాళ్ళు తప్పు చేయకపోయినా దొంగతనం చేయకపోయినా దొంగతనం చేశారని అరెస్టు చేశారు రాంగ్ ఇన్ఫర్మేషన్ వల్ల. ఇక ఇన్ఫర్మేషన్ తప్పు, వాళ్ళు మా వాళ్ళని నేను ఇక తీసుకొచ్చాను, అది నేను చేసిన తప్పని చెప్పి మా అత్తయ్య నన్ను ఇలా తిడుతున్నారు, కొడుతున్నారు, అందుకే నేను ఇంట్లో నుంచి వచ్చేసానమ్మా అని చెప్పి కుట్టి అయితే జ్యోతికి సూర్యకు ఇలా పూర్ణిమ వాళ్ళకు చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక పూర్ణిమ అయితే నాకు తెలుసు ఖచ్చితంగా సునంద అక్క ఇలా చేస్తుందని, ఎందుకంటే సునంద అక్కకు నేనంటే ఇష్టం లేదు కదా, నన్ను ఇక ఆనంది కాపాడిందని తెలిసి తను ఇక కోపంగా ఆనందిని కూడా ఇలా ఇంట్లో నుంచి గెంటేస్తుందని ముందుగానే గెచ్చేశాను, పాపం మా వల్ల ఇప్పుడు ఆనంది తన కుటుంబానికి దూరమైంది అని చెప్పి పూర్ణిమ అయితే తన మనసులో చాలా బాధపడుతూ నిజాన్ని ఎవరికీ చెప్పలేకుండా ఇలా ఇక బాధపడుతూ ఉంటుంది పూర్ణిమ అయితే. చూద్దాం మరి ఇక ఆనంది ఇక ఎప్పటికైనా చైత్రకు పూర్ణిమకు అండగా ఉండి ఇక సునంద కళ్ళు తెరిపించి చివరికి ఇక ఆనంది పూర్ణిమను ఇక చైత్రను కూడా తన ఇంటికి తన ఫ్యామిలీతో కలిసి ఉండడానికి తీసుకెళ్ళబోతుందా? మరి ఇక ఆనంది సునందకు ఎలా బుద్ధి చెప్పబోతుంది, శశికాంత్కు ఎలా సంతోషాన్ని కలిగించబోతుంది పూర్ణిమ రాకతో అనేది చూడాలి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.